స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. వేసవిలో తీవ్రమైన వేడి, ఉక్కపోతలు ముఖ్యంగా వృద్ధుల్ని బాగా ఇబ్బంది పెడుతుంటాయి. తరచూ డీహైడ్రేషన్, వడదెబ్బలకు గురవుతుంటారు. ఇక హై బీపీ, షుగర్, కీళ్ల నొప్పుల వంటి దీర్ఘకాలిక జబ్బులకు నిత్యం వాడే మందుల మూలంగా కూడా ఈ వేసవిలో రకరకాల సమస్యలు ఎదురవుతుంటాయి. వేసవి ఇక్కట్ల నుంచి వృద్ధులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎప్పుడైనా వృద్ధులు సాధ్యమైనంత వారు ఈ ఎండాకాలం ఇంటి పట్టునే ఉండాలి. ఇంట్లో కూడా వారు ఉండే రూమ్లో బాగా గాలి వెలుతురు వచ్చేట్టు వీలుగా ఉండాలి. ఏమాత్రం ఉక్కపోత ఉన్నా వీరు ఇంట్లో ఉన్నా సరే వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంది. అది కాకుండా ఈ వృద్ధులు తరచుగా నీరు, లవణాలు తీసుకుంటూ ఉండాలి. వారు వాడే మందుల్ని డాక్టర్ని సంప్రదించి ఎండాకాలం వాటి యొక్క మోతాదుని, డోసుని తక్కువ చేసుకుంటూ ఉండాలి. అది కాకుండా వారు తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వదిలి దుస్తులు వేసుకోవాలి, తప్పకుండా కాటన్ దుస్తులే వేసుకోవాలి. ఒంటి మీద ఆచ్ఛాదన ఉండాలి, గొడుగు కానివ్వండి, తువ్వాలు కానివ్వండి, కప్పుకునే ఉండాలి.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా ఇప్పుడు చూద్దాం. గుంటూరు నుంచి ఈ లెటర్ రాస్తున్నాను అంటూ జ్యోతి ప్రియాంక ఇలా రాశారు. నా వయసు 28 సంవత్సరాలు. నాకు హైపోథైరాయిడ్ ఉంది. అయితే నేను ఈ మధ్య పేపర్లో హైపోథైరాయిడ్ సమస్య బ్రెయిన్లో కణితులు ఉన్నా వస్తుందని చదివాను. ఇది నిజమేనా అంటూ అడుగుతున్నారు.
ప్రియాంక, హైపోథైరాయిడిజం అనేది చాలా కామన్. అంటే ఒక యావరేజ్లో క్లినిక్లో చూస్తున్నప్పుడు 10 మందిలో ఒక్కరికైనా థైరాయిడ్ సమస్య ఉంటుంది. కానీ బ్రెయిన్ ట్యూమర్ అనేది చాలా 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 రేర్. కాబట్టి హైపోథైరాయిడిజం అంత మాత్రాన బ్రెయిన్ ట్యూమర్ ఉంది అనుకోవడం తప్పు. అలా ఆలోచించే అవసరం లేదు. బ్రెయిన్ ట్యూమర్ ఉండదు. జస్ట్ థైరాయిడ్ కంట్రోల్లో పెట్టుకుంటే చాలు. డౌట్ ఉన్నప్పుడు, ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, చెయ్యి కాలు పని చేయకపోవడము, తలనొప్పి కాన్స్టెంట్గా ఉండడము, లేకపోతే ఫిట్స్ రావడము, లేకపోతే విపరీతమైన మతిమరుపు ఉండడము, ఇలా సిచ్యువేషన్ ఉన్నప్పుడు డాక్టర్ చేత పరీక్ష చేయించుకొని తర్వాత టెస్ట్ చేయించుకోవడం బెటర్. అంతేగాని హైపోథైరాయిడ్ ఉంటే బ్రెయిన్ ట్యూమర్ ఉందని భయపడడం మాత్రం అనవసరం.
అనీషా ఇలా ఈమెయిల్ చేశారండి. మా అమ్మాయి వయసు 24 సంవత్సరాలు. తను పనిచేసే చోట ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది. అయితే వచ్చిన చిక్కేమిటంటే తనకి చిన్న వయసు నుంచే డయాబెటీస్ ఉంది. రోజూ పొద్దున్నే 32 యూనిట్లు, రాత్రి 20 యూనిట్ల ఇన్సులిన్ తీసుకుంటాడు. తనకి థైరాయిడ్ లోపం కూడా ఉన్నట్లు తెలిసింది. ఈ పరిస్థితుల్లో మా అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయటం సరైందేనా? మీ సలహా చెప్పండి అని అడుగుతున్నారు.
అనీషా గారు, థైరాయిడ్ హార్మోన్ లోపం వల్ల వచ్చేటువంటి సమస్య అయితే అది చాలా సర్వసాధారణమైన సమస్య. అట్లానే సులభంగా మనం దానికి చికిత్స కూడా ఇచ్చుకోవచ్చు. అందుకని చెప్పి మీరు దాని గురించి అయితే బాధపడాల్సినటువంటి అవసరం లేదమ్మా. అట్లానే ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఆయనకి చిన్నప్పటి నుంచే షుగర్ వ్యాధి ఉందని చెప్పి రాశారు.
ఆయన యొక్క షుగర్ వ్యాధి కనుక సరైనటువంటి కంట్రోల్లో ఉన్నట్లయితే ఇప్పుడిప్పుడు లేదా ముందు ముందు వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మనం ఈజీగానే నివారించవచ్చు. అలానే ముందు ముందు వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా స్క్రీనింగ్ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు.
ఈరోజు ఎపిసోడ్ ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఓ చిన్న చిట్కా మీకోసం. వేసవిలో వడదెబ్బను నివారించుకునేందుకు మంచి గంధం చెక్కను సానమీద అరగదీసి అలా వచ్చిన గంధాన్ని ఒక చెంచాడు తీసుకుని రోజూ నీటిలో కలుపుకుని తాగుతుంటే వడదెబ్బ తగిలే అవకాశాలు బాగా తగ్గిపోతాయి. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా address Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512. అలాగే ఇకపై మీ సమస్యల్ని sukhibhava@etv.co.inకు ఈమెయిల్ కూడా చేయవచ్చు.